Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే మరొక షాప్ విజిట్కి అయితే వచ్చేసామండి. ధాన్వీ ఫ్యాషన్స్ మనకి మంగళగిరి డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుందండి. చాలా ఈజీ అడ్రస్ అయితే. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే లింక్ అయితే షేర్ చేస్తారు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇచ్చాను, చెక్ చేసేయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. చక్కగా లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఆప్షన్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మంగళగిరిలో ధాన్వి ఫ్యాషన్స్లో ఆషాఢం ఆఫర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా ఈరోజు వీడియోలో ఇంకా మరిన్ని వివరాలు మనం వీడియో చూస్తూ తెలుసుకుందాము. ఒక్కసారి మీరైతే ఈ వీడియో నుంచి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Let's start the video.
Hi అండి, welcome to Dhaanvi Fashions. So last వీడియోలో ఇచ్చిన రెస్పాన్స్కి అందరికీ thank you అండి first of all. So so దాన్ని కంటిన్యూ చేస్తూ ఆఫర్ని ఈ ఆషాఢంలో ఇంకో వీడియోని తీసుకొచ్చామండి. కొత్త కలెక్షన్ దీంట్లో అంత ఓల్డ్ స్టాక్ అసలు లేదండి, అంత కొత్త స్టాకు. సో చూడండి, నేను చూపిస్తాను ఈ వీడియోలో. మీకు ఏదైనా నచ్చితే మాకు కాంటాక్ట్ చేయండి. ఓకే,
లాస్ట్ వీడియో ఫీడ్బ్యాక్ ఏంటండి? మా సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. కొన్ని కొన్ని మోడల్స్ కూడా మన దగ్గర కలర్స్ లేకపోయిండే. సో ఇప్పుడైతే మనము రీస్టాక్ చేసాం అవి, ఈ వీడియోలో చూపిస్తాను అవి.
లాస్ట్ వీడియోలో కొంతమందికి అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పారంట. బ్రాహ్మణి మేడం కట్టిన శారీస్ వైట్ అండ్ ఎల్లోతో అవి మళ్ళీ తెప్పించారండి?
చేయించామండి మగ్గం మీద. అవి ఒక రెండు మగ్గాల మీద చేయించాము.
ఓకే,
ఒక ఫోర్టీన్ శారీస్ వచ్చాయి, అవి చూపిస్తాను మీకు.
సో రీస్టాక్ అయిపోయాయి.
యా, రీస్టాక్ అయ్యాయి, అవి బుక్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసి.
ఓకే ఓకే, ఫస్ట్ టైం చూపించబోతున్నారు.
ఇవాళ వచ్చేసరికి ప్లెయిన్ చూపిస్తాను. ప్లెయిన్తో స్టార్ట్ చేద్దాం, బేసిక్ మోడల్.
పళ్ళు అండ్ బ్లౌజ్ సెల్ఫే వస్తుందండి.
అంత సెల్ఫేనండి మేడం, ఇలా వస్తుంది, తెలిసిన మోడలే, అంత సెల్ఫ్ వస్తుంది అంతా. సో ఇది పళ్ళు.
బ్లౌజ్ పళ్ళు అన్నీ కూడా సేమ్ కలర్ వస్తాయి. వీటికి ఎక్కువగా కలంకారీ బ్లౌజెస్ పేరప్ చేస్తూ ఉంటారు, ఆప్షన్ కూడా ఉంటుందండి, చక్కగా మీరు ఎంచుకోవచ్చు. బట్ ఇప్పుడైతే మనం ప్లెయిన్ శారీస్ చూస్తున్నాం అనమాట. ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. హ్యాండ్లూమ్ శారీస్కి చక్కగా మీరు బేసిక్ మోడల్ కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇంకా ఫోల్డింగ్ అవ్వలేదు.
ఇంకా ఇవాళే మగ్గాల మీద నుంచి వచ్చినాయి మ్యామ్ కొన్ని. సో అవి ఇంకా ఫోల్డింగ్ కూడా అవ్వలేదు, ఎందుకంటే
సో మాకు పార్సిల్ కావాలి అంటే ఇట్లా పంపిస్తారు ఫోల్డ్ చేసి.
ఎస్ ఇలా ఫోల్డ్ చేసి మనము పేపర్ వేసి నీట్గా ఫోల్డ్ చేసి పంపిస్తాము.
ఓకే,
ఇవి జస్ట్ మగ్గాల మీద నుంచి దిగినవి, ఇవి మగ్గాల మీద నుంచి దిగినవి మనకి మగ్గం ఫోల్డింగ్లో ఉంటాయి మ్యామ్. ఇవి ఇలా వస్తాయి.
మీకు మీకు చూపించా కదా, మగ్గం ఫోల్డింగ్లో ఉంటాయి ఇవి మొత్తం.
ఫోల్డింగ్ టాజిల్స్ అన్ని వేసి పంపిస్తారు. ఇవి చూస్తే మీరు చూడొచ్చు, ప్యూర్ మా హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా. చాలా కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్ కాదు. చాలా మీరు బ్లాక్ లవర్స్ అయితే బ్లాక్ కూడా అవైలబుల్గా ఉంది. ప్లెయిన్ పట్టు శారీస్ సార్, ప్రైస్ అండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి ఇది.
ఆఫర్ ప్రైస్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి.
సో రెగ్యులర్గా మేము ఇది సెవెంటీన్ దాకా సేల్ చేస్తారండి ఇది బయట. సో మనకు వచ్చేసరికి ఇది తక్కువ మార్జిన్ వేసుకొని మనము ఫిఫ్టీన్కే ఇస్తున్నాం, ఎందుకంటే షిప్పింగ్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి.
అవును,
సో అది కూడా మేము ఫ్రీ షిప్పింగ్తో ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. దీంట్లో దీంట్లో ఎల్టీ కూడా ఉంటుంది, బట్ ఇది వచ్చేసరికి pure handloom.
pure Pure handloom saris అండి ఇవన్నీ. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా బల్క్లో ఐటమ్స్ అయితే చూడొచ్చు. ఒక్కసారి అయితే నా ప్రిఫరెన్స్ అయితే మీరు షాప్ని విజిట్ చేయండి, బల్క్లో ఉంటాయి. మీరు ఒక్కసారి కొందామని వస్తే తప్పకుండా రెండు మూడు చీరలు అయితే తీసుకుంటారు. అంత రీజనబుల్ ప్రైస్గా ఉంది. అట్లాగే షాప్ కూడా మనకి చాలా కంఫర్ట్గా పెద్దగా ఉంది కాబట్టి మీరు ఎంతసేపు కూర్చొని షాపింగ్ చేసుకున్నా కంప్లీట్గా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మ్యామ్ ఇది without border Mangalagiri cotton by పట్టు జరీ లైన్స్ వస్తాయి, టూ లైన్స్. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తుంది మ్యామ్. ఇది చూడండి, ఇది బాడీ ఇలా వస్తుంది, ఇలా కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసరికి blouse. So all over body మొత్తం ఇలా డబుల్ లైన్స్ వస్తాయి, జరీ లైన్స్.
జరీ లైన్స్ అనేవి డబల్ లైన్స్ అనమాట. ఇది కలనేత కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి ఎక్కువగా ఆఫీస్ వేర్కి యూజ్ చేస్తూ ఉంటారు. డిఫరెంట్గా బ్లౌజ్ ప్రిపేర్ చేసుకొని మనం వేసుకున్నట్లయితే చిన్నపాటి ఫంక్షన్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. ఈ టైప్ ఆఫ్ శారీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, చూసేద్దాం.
సో ఇవి మా దగ్గర ఉన్న కలర్స్ అండి. ఇది మొన్న స్టోర్లో కొంత స్టాక్ అవుట్ అయింది, మళ్ళీ రీస్టాక్ చేసాము ఈ మగ్గాల నుంచి వచ్చినాయి. సో మన దగ్గర ఈ ప్లెయిన్స్ ఇవన్నీ ఎప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటాయి, కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి. సో ఎవరికైనా ఇప్పుడు ఏదైనా కావాలి అంటే వీటిలో కలర్స్ నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, అవైలబిలిటీ చెక్ చేసి మీకు చెప్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీలో ఉందండి, యూజ్ చేసుకోండి.
సార్ ఇదెంత ఆఫర్లో శారీ?
సో ఇది వచ్చేసరికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ మ్యామ్
సెవెంటీన్ హండ్రెడ్కి ఆఫర్లో చక్కగా తీసేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. మీరు ఒక్కసారి తెప్పించుకుని చూస్తే మీకే అర్థమవుతుంది. ప్యూర్ శారీస్ చూపిస్తున్నారు అనమాట. మంగళగిరి పట్టులో అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే మనం ఈ వీడియోస్లో కవర్ చేస్తున్నామండి. అవి కూడా ఆఫర్లో ఉన్నాయి, చక్కగా మీరు ఎంచుకోవచ్చు.
ఇవి. సో నెక్స్ట్ వచ్చేసండి ఇది ఇక్కత్లో ఇలా వస్తుందండి. ఇక్కత్లో ప్లెయిన్ శారీస్ అండి ఇవి.
ప్లెయిన్ శారీస్.
ఇవి వచ్చేసరికి అందరికీ తెలిసిన మోడలే. ఇవి వచ్చేసరికి మనం ముందే డైయింగ్ అయిన తర్వాత మనం దీనికి ఏ కలర్ కావాలంటే అవి డై చేసేసి అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజు, ఇది వచ్చేసరికి పళ్ళు డార్క్ కలర్ వస్తుంది. సో దీంట్లోదే మనకి తీసుకొని ఇక్కత్ స్టైల్లో చేస్తారు ఇవి.
Okay,
so sari overall look ఇలా ఉంటుందండి ఇది.
చాలా బాగుందండి. ఈ శారీస్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. ఇవి కూడా డైలీ వేర్కి కావాలనుకున్న వాళ్ళు ఆఫీస్ వేర్గా బాగా యూస్ చేస్తూ ఉంటారు. చాలా రాయల్ లుక్ ఉంటాయండి ఇవి కట్టిన తర్వాత. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చక్కగా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ కలర్ కాంబినేషన్స్ పేస్టియల్స్తో వస్తాయి కాబట్టి చాలా లుక్ వైజ్ చాలా బాగుంటాయి అనమాట. కట్టిన తర్వాతే వీటి అందం తెలుస్తుంది, అంత బాగా ఉంటాయి అన్నమాట. శారీ ప్రైస్ ఎంత సార్?
ఇది వచ్చేసరికి ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది మ్యామ్ ఇది.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు చక్కగా తీసేసుకోవచ్చు. బేసిక్ మోడల్స్ కావాలి అని అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువగా డాక్టర్స్ వాళ్ళు ఎక్కువ కడుతూ ఉంటారండి ఈ టైప్ ఆఫ్ శారీస్. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, అలాగే లుక్ కూడా చాలా డిగ్నిటీగా ఉంటాయి అన్నమాట. ఈ శారీస్ అన్నీ కూడా చూస్తే కాదు కడితే వీటి అందం తెలుస్తుంది. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉందండి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు.
సో నెక్స్ట్ వచ్చి మ్యామ్ ఇది కాంట్రాస్ట్లో వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే టెంపుల్ బోర్డర్ వస్తుంది ఇది పైన కింద. ఓకేనా మ్యామ్? సో ఇక్కడ ఇది వచ్చేసరికి గట్టి నేత వస్తుంది కింద పైన. సో బోర్డరు ఇది వచ్చేసరికి మనకి మిస్సింగ్ వీవింగ్ వస్తుంది, మంగళగిరి మిస్సింగ్ వీవింగ్. సో ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఇది
పళ్ళులో టూ షేడ్స్ వచ్చాయి.
పళ్ళు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్లో. అండ్ ఇది తిప్పుంది కాబట్టి మీకు బాడీ కలర్ చూపిస్తా అండి ఒక్కసారి.
మంచి క్రీమ్ కలర్.
కాంబినేషన్ కూడా ఇది చాలా బాగుంటుందండి, కడితే చాలా క్లాస్గా ఉంటుంది ఇది కలర్ కూడా. ఇది మనకి ఇది ఎంత కొత్త స్టాక్ మ్యామ్ ఇది. సో ఇది లాస్ట్ వీడియోలో కూడా లేదు, ఇది వచ్చి కూడా వన్ డే అవుతుంది ఇది మేము ఫోల్డింగ్ చేసి పెట్టాం ఈ వీడియోకి.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూసేద్దాం. అవైలబుల్గా ఉన్న స్టాక్ కలర్స్ అయితే పెడుతున్నానండి. వీటిలో ఇంకా మీకు మల్టిపుల్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. కాబట్టి ఆ రోజు మీకు నచ్చిన మోడల్లో మీరు ఎంచుకున్న కలర్ ఆప్షన్ని బట్టి చక్కగా మీకు ఏవేమి కలర్స్ ఉన్నాయి, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. లేదు మీకు ఒక పిక్ షేర్ కూడా చేస్తారనమాట. మీరు ఎలా కావాలన్నా అలా తీసుకోవచ్చు. లేదు షాప్ను ఒకసారి విజిట్ చేసినట్లయితే మీరు బల్క్లో ఎక్కువ శారీస్ అయితే చూడొచ్చండి. చాలా ఎక్కువగా ఈ శారీస్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ గట్టినేత కూడా వస్తుందని చెప్పారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, అలాగే కంఫర్ట్ కూడా బాగుంటుందండి. వీటికి అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందన్నమాట. ప్రైస్ ఎంత సార్ ఇవి?
ఇది వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ మ్యామ్ ఇది.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి, అది కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. తర్వాత మీరు ఈ ఆఫర్ ప్రైస్ కాదు తర్వాత కొనుక్కోవాలంటే టూ త్రీ టూ ఫోర్ దాకా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడే వీవింగ్ నుంచి వచ్చిన స్టాక్ అండి, చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు.
యా, ఇది వచ్చేసరికి కొత్త model ma'am. Last time one fifty border చూపించాం కదా లాస్ట్ వీడియోలో, అది వచ్చేసరికి శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ బోర్డర్లోనే ఇలా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది మ్యామ్ ఇది, with double zari lines.
Zari lines కూడా ఉన్నాయి.
Yes ma'am, చూడండి చాలా బాగుంటుంది శారీ. కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంటాయి. మేము పిక్ చేసుకొని ఇవి కలర్ కాంబినేషన్స్ వేయించాము. సో ఇది వచ్చేసరికి చూడండి పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
పళ్ళులో కూడా మనకి కాంట్రాస్ట్ లైన్స్ ఇచ్చారు.
ఓకే, జరీ లైన్స్ ఇవన్నీ కూడా స్ట్రైట్ లైన్స్ అండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. ముద్ద బోర్డర్ అంటారు ఈ బోర్డర్, చాలా బాగుంటుందండి. ఏ వయసు వరకైనా ఈ టైప్ ఆఫ్ బోర్డర్ కానివ్వండి, ఏ హైట్ వాళ్ళకైనా సరే ఈ టైప్ ఆఫ్ బోర్డర్ చక్కగా సరిపోతుందన్నమాట. మరీ చిన్న బోర్డర్ కాదు, మరి మరీ పెద్ద బోర్డర్ కూడా కాదు. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ నేను ఇక్కడ ఈ టైప్ ఆఫ్ మోడల్ నేను బయట చూడలేదండి.
మన ఓన్ వీవింగ్ మ్యామ్ ఇది. ఇది బయట మీరు చూసి ఉండరు. ఇది ఇది మనము రీసెంట్గా మనము వన్ ఫిఫ్టీ బోర్డర్కి వచ్చిన రెస్పాన్స్లో మనము ఇలా కాంట్రాస్ట్ పెట్టి దాంట్లోనే డిఫరెంట్గా ఇలా జరీ లైన్స్ ఇచ్చాము.
లైన్స్ కూడా పెట్టారు. ఓకే,
సరికండి two seven two thousand seven hundred పడుతుంది ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కొత్త మోడల్ కాబట్టి ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి ఈ ప్రైస్ను. దీని తర్వాత దీని ప్రైస్ త్రీ ప్లస్సే ఉంటుంది కానీ త్రీ బిలో అయితే ఉండదు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి.
ఓకే, కొనుక్కోవాలనుకుంటే కొత్త మోడల్ కాబట్టి వెంటనే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాం. వీటిలో అయితే మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మనం బ్లౌజ్ కోసం వేరేగా చూసుకోక్కర్లేదు, చక్కగా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజ్ని చక్కగా మనం ట్రెండింగ్గా స్టిచ్ చేయించినట్లయితే చాలా బాగుంటాయండి. ఏ వయసు వారికైనా ఈ బోర్డర్స్ చక్కగా సరిపోతాయి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈ పింక్ చూడండి, పింక్ ఈ పింక్లో కూడా మనకి బోర్డర్ ఎంత బాగా హైలైట్ అయి కనపడుతుందో. ప్యూర్ క్వాలిటీ బో యూజ్ చేశారండి జరీ అయితే. మీకు ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఈ మోడల్ నచ్చినా సరే ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేయచ్చండి.
సో ఇది అగైన్ కొత్త మోడల్ అండి, ఇది కూడా ఆఫర్లో పెడుతున్నాము. ఇది వచ్చేసరికి మీరు చూసుకుంటే ఇది కంచి బోర్డర్లో వస్తుందండి. ఇక్కడ మనం ఏం చేసామంటే డిఫరెంట్గా ఇలా గట్టి నేతలో కాంట్రాస్ట్లో తీసుకుని ఇలా ఇచ్చామన్నమాట. మామూలుగా అయితే ఇక్కడ జరీ వస్తుంది ఈ లైన్స్ కానీ ఇవి ఏమైనా కానీ. సో బట్ ఇక్కడ మనం ఏం చేసామంటే కాంట్రాస్ట్లో దీనికి ఈ వీవింగ్ చేసాము. ఇది వీవింగ్లోనే Thread thread weaving అండి.
ఇది థ్రెడ్ అంటారా? Thread weaving.
ఇది నేతలోనే వచ్చేస్తుంది ఇది వీవింగ్. సో కొద్దిగా డిఫరెంట్గా చేస్తానికి ఇలా ట్రై చేసాం మనము. సో ఇది మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుందండి,
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
సేమ్ ఇది ఏ కలర్ వచ్చిందో ఆ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి ఆ కలర్లో.
ఓకే,
సో ఇది వచ్చేసరికి బాడీ అండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఈ పళ్ళులో మీకు కాంట్రాస్ట్ ఇచ్చాము.
పళ్ళులో జరీ లైన్స్ వచ్చాయి. ఓకే,
బ్లౌజ్ సరే, ఇది చాలా కొత్త మోడల్ మ్యామ్, ఇది మార్కెట్లో లేదు, ఇది మనం కొత్తగా లాంచ్ చేసాము.
అవును,
ఇది
థ్రెడ్ బోర్డర్ వచ్చేటప్పటికి హైలైట్గా ఉంది. కలర్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు కదా, చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారు. ఎంత సార్ శారీ ప్రైస్ ఇది?
ఈ టూ నైన్ మ్యామ్ ఇది.
Only two thousand nine hundred offer price.
yes ma'am, ఇది ఈ Offer price. తర్వాత అయితే త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుంది మ్యామ్. ఇది త్రీ ఫైవ్ త్రీ ఫోర్ అలా ఉంటుంది. ఈ ఆఫర్లోనే మనం ఈ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం, మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్.
వెయిట్ కూడా చాలా లైట్ వెయిటే ఉంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూసేద్దాము. ప్రతి కలర్ కూడా మీరు ఏదైతే ఇక్కడ చూస్తున్నారో ఈ కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్గా ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ మోడల్ కొత్తది కాబట్టి మీ వార్డ్రోబ్లో తప్పకుండా ఉండాల్సిన ఒక మోడల్ అండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కొత్త కొత్త ప్యాటర్న్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి చక్కగా మీరు ఎంచుకోవచ్చు అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇది రుద్రాక్ష వచ్చింది. రుద్రాక్షలో మనకి మళ్ళీ థ్రెడ్ బోర్డర్ కూడా రుద్రాక్ష ఇచ్చారు. కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చండి మీరు. ఇది కలనేత కలరు ఎంత బాగుందో చూడండి. Pink with blue colour shade చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది కాబట్టి మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. చాలా యూనిక్ మోడల్స్ అన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే ఇంకా బల్క్లో అయితే చూడొచ్చు, ఎక్కువ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మంగళగిరి పట్టుతో పాటు ప్యూర్ పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు ఆ విధంగా పర్చేస్ కోసం కావాలనుకున్న ఒక్కసారి అయితే షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
సో దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఇది అందరికీ తెలిసిన శారీయే. సో బెంటెక్స్ బోర్డర్లో వస్తుంది ఇలా గట్టినేత వీవింగ్లో. సో ఇది నేను ఎందుకు రీస్టాక్ చేశానంటే లాస్ట్ వీడియోలో మనకి ఇది out stock out of stock అయిందండి. సో కస్టమర్స్ అడిగారు చాలామంది, సో వాళ్ళ కోసం నేను రీస్టాక్ చేశాను.
ఓకే, బల్క్లో తెప్పించేశారు.
బల్క్లో
చాలా శారీస్ ఉన్నాయి, చేయించారు.
ఈ బల్క్లో చేయించాను మ్యామ్.
చాలా ఫాస్ట్ వీవింగ్ అండి, చాలా బాగా చేయించేశారు.
ఇది
చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఎవరైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయని ఫీల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా పండగేనండి. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో, చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఎన్ని శారీస్ కావాలనుకున్నా ఒక వన్ వీక్ టైం ఇచ్చినట్లయితే చక్కగా నేయించి ఇచ్చేస్తారండి ఇవి కూడా. ఎంతండి sari price?
Two eight ma'am ఇది.
Two thousand eight hundred రూపీస్లో బ్రాహ్మణి మేడం కట్టి స్టైల్ చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవి ప్యూర్ అండి. ఎగ్జాక్ట్గా మీరు ఈ మోడల్లో చాలా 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 మోడల్స్ మారిపోతూ వచ్చాయి. కంచి బోర్డర్, బెంటెక్స్ కాకుండా కంచి బోర్డర్ అలా నెంబర్ ఆఫ్ మోడల్స్ మారుతూనే వచ్చాయి. బట్ ఇదైతే ఎగ్జాక్ట్ మోడల్ అండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో, చాలా శారీస్ ఉన్నాయి.
ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తాం మ్యామ్, ఎందుకంటే దీంట్లో కొద్దిగా డార్క్ కలర్స్ కూడా వేస్తున్నారు.
అవును
బట్ ఇది వచ్చేసరికి యాక్చువల్ లైట్ లెమన్ ఎల్లో అండి ఇది.
అవును
సో బ్రాహ్మణి గారు కట్టింది. సో
అండి ఇవన్నీ కూడా చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. డ్రెస్ మెటీరియల్స్ అండి. లాస్ట్ వీడియోలో అనుకున్నా కదా, నేను కూడా చాలా అడిగాను, బట్ టైం అయితే సరిపోలేదండి మీకు చూపించడానికి. ఇప్పుడైతే చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ నేనైతే త్రీ మోడల్స్ రెగ్యులర్గా మనకి యూజ్ అయ్యే టైప్లో త్రీ మోడల్స్ అయితే పిక్ చేశాను. వీటి ఆఫర్ రేట్స్ అన్నీ కూడా మీకు చెప్పేస్తాను అనమాట. మీకు చూసుకున్నట్లయితే ఇది పెద్ద కంచి బోర్డర్తో వస్తుందన్నమాట. ఈ టాప్ వస్తుంది, ఇది దుపట్టా అనమాట. దుపట్టాలో కూడా మనకి పెద్ద బోర్డర్ వస్తుందండి. ఓన్లీ టాప్కి మనకి పెద్ద బోర్డర్ చూసుంటారు మీరు. ఇవి దుపట్టా కూడా పెద్ద బోర్డర్ అనేది వస్తుంది. వన్ సైడ్ వన్ సైడ్ మనకి ఫిఫ్టీ బోర్డర్ వస్తుంది. వీటిలో చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూసేద్దాము ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే స్మాల్ బోర్డర్ చూద్దాం.
సో ఇది స్మాల్ బోర్డర్ అండి, ఇది టాప్ వస్తుంది.
ఇది వచ్చేసరికి చున్నీ వస్తుందండి. Both two and half meters వస్తాయి ఇవి. అది టూ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్ వస్తుంది.
ఓకే,
సో దీంట్లో number of forty plus colours ఉన్నాయండి దీంట్లో.
మీరు ఏం చేస్తారంటే నాకు దుప్పట ఒకటి ఓపెన్ చేసి చూపించండి.
దీంట్లో దుప్ప
వెల్ నోన్ మోడలే, బట్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అని మనం చెప్తూ ఉన్నాం కాబట్టి ఒకసారి లెంత్ వైజ్ కూడా చెక్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది సెలెక్ట్ చేసుకోవడానికి. చూసారుగా, మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ కానీ కాటన్ కానివ్వండి, ఎందుకు తీసుకుంటామండి మనం? దుప్పటా కోసమే కదా. చూడండి ఎంత లెంత్ బాగుందో. కరెక్ట్గా మనకి వితౌట్ టాజల్సే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుందండి. ప్యూర్ మనకి మంగళగిరి పట్టులో హ్యాండ్లూమ్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మీరు చెక్ చేసి తీసేసుకోవచ్చు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ చూపించేది మీకు టాప్ వస్తుంది. ఇటు సైడ్ మనకి ఈ లైన్స్లో వచ్చేది మనకి ప్యూర్ మొత్తం దుపట్టా అంతా కూడా కలర్ వస్తుంది అనమాట. మీరు అలా ఎంచుకుని తీసుకోవచ్చు. మీరు ఇంకా ఎక్కువగా క్లారిటీగా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసినట్లయితే చక్కగా మీకు ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. మార్క్ చేయండి ఏది కావాలో అది, దాన్ని వాట్సాప్ చేయొచ్చు. Price sir?
Price వచ్చేసరికి ma'am sixteen hundred free shipping.
Only sixteen hundred rupees అంటే చాలా యూస్ఫుల్ అండి. మీకు ఈ వీడియో అంతా కూడా చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్న మోడల్స్ అన్నీ చూసాము. అలాగే డ్రెస్ మెటీరియల్స్లో కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అవి కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. వీటిలో వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి, బట్ ఇవి పర్టికులర్గా ఈ షాప్లో మనకు అన్ని హ్యాండ్లూమ్సే చూపిస్తున్నారండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవి ఎక్కువగా డాక్టర్స్ యూజ్ చేస్తారు, లెక్చరర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి. ఈ ప్యాటర్న్ అయితే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట. మనకి పక్కగా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి టాప్ మనకి ఎంత మంచి పర్సనాలిటీ, హెల్దీ పర్సనాలిటీ ఉన్నా కూడా సరిపోతాయండి. మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోండి. షిప్పింగ్ కూడా ఫ్రీ కదా.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా డ్రెస్ మెటీరియల్ అండి. సో ఇది కొద్దిగా ఇందాక ప్లెయిన్ మోడల్ ఉంది కదా, అంటే ఆ చున్నీకి మనం ఇలా జూట్ లైన్స్ ఇచ్చి ఓన్లీ దుపట్టా వరకు ఇలా చేసాము.
దుప్పటా వరకు చూ ఓకే, శారీస్లోనే కాకుండా దుపట్టాలో కూడా. బా, ఎంత ఓపెన్ చూస్తే చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. కొత్త కాన్సెప్ట్ కదండి ఇది, జూట్ లైన్స్
అవునండి, ఇది కొత్త కాన్సెప్ట్ ఇది. మన లాస్ట్ వీడియోలో ప్లెయిన్స్లో చూపించాము ఈ టైపు, ఇప్పుడు శారీస్లో.
శారీస్. అవును,
సో ఇది మనకి ఇలా దుపట్టాలో కూడా ఇలా జూట్ జూట్తో వీవింగ్ ఇచ్చామండి.
దుపట్టాలో కూడా మంచి బా కాంబినేషన్ బాగుంది.
ఇలా
దీనికి టాప్ ఎట్లా అండి?
టాప్ ప్లెయిన్ వస్తుందండి. ఇలా ఫిఫ్టీ బోర్డర్ కింద పైన ఫిఫ్టీ బోర్డర్లో ఇలా ప్లెయిన్లో వస్తుంది.
Okay, two
Normal two and half meters, అది టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. ఇది యాజ్ యూజువల్.
ఓకే ఓకే ఇది ప్రైస్ ఎంతండి?
ఇది వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
ఎయిటీన్ హండ్రెడ్. ఇట్లా చూపించిన దాంట్లో మనకి ఇది దుపట్టా వస్తుంది, ఇది టాప్ వస్తుంది అనమాట. మీరు అలా ఎంచుకుని తీసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా రీజనబుల్. అది కూడా కొత్త కాన్సెప్ట్, దుపట్టా హైలైట్ అని చెప్తాను నేనైతే. నేనైతే పర్చేస్ చేసేది ప్రతి డ్రెస్ కూడా దుపట్టాని బట్టే తీసుకుంటానండి. మీరు కూడా అట్లా దుపట్టా లవర్స్ అయితే ఇవి మంచి కలర్ కాంబినేషన్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మ్యామ్ ఇది కంచి బోర్డర్లో వస్తుంది. రెండు సేమ్ బోర్డర్ వస్తాయి దుపట్టాకి అండ్ టాప్కి. సో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
వీటికి మీరు చూపించిన ప్రతి దానికి టూ పీస్ సెట్టే, బాటమ్స్ లేవు.
ఇవన్నీ బాటమ్ ఉండదండి వీటన్నిటికీ, ఓన్లీ టూ పీస్ సెట్ ఇలా వస్తుందండి.
బోర్డర్ అయితే చాలా బాగుందండి. శారీకి ఎట్లా అయితే వస్తుందో కంచి బోర్డర్ కాన్సెప్ట్ అట్లానే ఉందన్నమాట. చాలా బాగుంది. లెంత్ వైజ్ కూడా చాలా కంఫర్ట్ లెంత్ అండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ చక్కగా ఉంది. ఇట్లా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు. వీటిలో మనకి కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయండి, బట్ నేను సెలెక్టెడ్ చూపిస్తున్నాను, మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి. మీకు ఈ మోడల్ నచ్చినట్లయితే చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కాస్ట్ ఎంత సార్ ఇవి?
Two thousand one hundred ma'am.
Only offer ప్రైస్లో మాత్రమేనండి ఈ price two thousand one hundred అంటే చాలా రీజనబుల్ అండి. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది షాప్లో. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే బల్క్లో శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, రెడీమేడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీకు లుక్ వేసేయచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. మనకి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
అందరికీ మా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నా అండి. సో మీకు వీటిలో ఏదైనా కలెక్షన్ నచ్చి మీకు ఏదైనా ఉంటే నాకు స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి కానీ మా ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. మేము తప్పకుండా మీకు ఓపెన్ పిక్స్తో కానీ వీడియో కాల్ ఆప్షన్స్ కానీ చూసి మీకు చూపిస్తామండి. మీ మంగళగిరి కలెక్షన్లో కూడా మేము రన్నింగ్ మోడల్స్, ఓల్డ్ మోడల్స్తో పాటు కొత్తగా ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాము ఎప్పుడు. సో మీరు చూసే ఉంటారు మా కలెక్షను ఎప్పుడు వీడియోలో ఏదో కొత్త కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంటుంది. సో మీరు తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేసి మా ఛానల్ని ఫాలో అయ్యండి. మేము యూట్యూబ్లో కూడా ఉన్నామండి ధాన్వీ ఫ్యాషన్స్ అనే పేరు మీద. సో అప్పుడప్పుడు మేము వీడియోస్ కూడా పెడతా ఉంటాం, దాన్ని కూడా ఫాలో అవ్వండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో దానికి తోడు మా దగ్గర మంగళగిరి ఐటమే కాకుండా మీకు పెట్టుబడులకు కానీ, బెనారస్ ఐటమ్ కానీ, కంచిపట్టు ఐటమ్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్ కానీ ఏదైనా కావాలన్నా మా దగ్గర ఉంటుందండి. దానికి ఎక్స్ట్రాగా మనకి రెడీమేడ్ సెక్షన్ కూడా ఉంది. మా దగ్గర సెవెన్ హండ్రెడ్ కానించి ఫైవ్ టు సెవెన్ హండ్రెడ్ కానించి మనకు వచ్చేసరికి four thousand, four thousand five hundred and ఇంకా ఎబో బ్రైడల్ లెహెంగాస్ కూడా ఉంటాయండి. మేము కొత్తగా డిజైనర్ స్టూడియో కూడా స్టార్ట్ చేస్తున్నామండి. దాంట్లో pure customized lehengas for haldi, for mehndi function and for reception అవన్నీ మేము కస్టమైజ్ చేసి మేము లెహెంగాస్ కూడా చేస్తున్నామండి. అవి కూడా మేము త్వరలో మీ ముందుకు తీసుకొస్తాము. అది వచ్చేసరికి కొత్త కాన్సెప్ట్స్ అండి. దాంట్లో ఓన్లీ డిజైనర్ వేర్ ఉంటాయి. సో ఇలా మా మాది వచ్చేసరికి ఓన్లీ మంగళగిరే కాదండి, అన్ని ఐటమ్ ఉంటుంది. తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి. So thanks for supporting us.